హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఏం టిఫిన్ పిండి నానబెట్టినప్పుడు ఉదయాన్నే ఏం చేయాలనో దోశ కదా, అప్పటికప్పుడు మనకు ఒక కప్పు బియ్యం పిండి ఉంటే చాలండి. ఇవైతే బజ్జీలు ఇట్లా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మనకు సేమ్ మైసూర్ బోండా ఉన్నట్టు ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అస్సలు పిండి అన్నదే ఉండదు, లోపట గుల్లగా చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. తప్పక మీరు ట్రై చేయండి. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా, అస్సలు పిండి పిండి ఉండదండి. బియ్యం పిండితో చేసిందని అస్సలు నమ్మరు. ఇట్లా చేసి పెడితే అంత బాగుంటాయి. ఎలా చేసిందన్నది ఏందన్నది వీడియోలోకి వెళ్తేనే కదా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం మిక్సీ బౌల్ పెట్టుకొని ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి వేసినాక అట్లనే ఒక హాఫ్ కప్పు మనం గోధుమ పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే సరిపోద్ది. ఇప్పుడు ఒక స్పూన్ దాకా మనం సాల్ట్ వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. పిండి అంతా పొడి పిండిని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు పెరుగేసుకోండి, చిక్కడిది. కొంచెం పుల్లగా ఉన్నదైతే ఇంకా మంచిది, పుల్లగా లేకపోతే తీయటి పెరుగైనా పర్లేదు. ఇప్పుడు మనం పెరిగేసుకున్నాక అంతొక్కసారి బాగా కలుపుకోండి. చేత కలుపుకుంటే మంచిగా కలుపుతుంది. ఇప్పుడు మనం దాన్ని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండిని కలుపుకుందాం. మనకు వాటర్ అన్నది ఎక్కువ పట్టవు. నేను కప్పు తీసుకున్నా కానీ ఆ కప్పు మొత్తం పట్టవు, మనకు ఒక సగం పడతాయి, సగానికి కొన్ని తక్కువనే పడతాయి. ఇంకా పిండిని చూసుకుంటా కలుపుకోండి. ఒకేసారి అయితే లూజ్ అయిపోద్ది. ఈ పిండిని కొంచెం గట్టిగానే ఉంచుకోవాలి, మరీ లూజ్గా చేసుకోవద్దు. చూడండి, కొన్ని కొన్ని వేసుకుంటా దాన్ని పిండిని అంతా బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి బియ్యం పిండితోటి. మనం మైదా పిండితో చేస్తారుగా మైసూర్ బోండా, దానికంటే సూపర్ ఉంటాయి. మీరు ఇలా చేసుకొని ఒక్కసారి తినింది ఉంటే ఊకి ఇలాగే చేస్తారు బియ్యం పిండితోటి, అంత బాగుంటాయి. హెల్తీగా మనం టేస్టీగా చాలా బాగుంటాయి. పిండి అయితే అట్లా బాగా 2-3 సార్లు కలుపుకున్నాక మీకు టైం ఉంది అనుకుంటే ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోండి. లేకపోతే అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఒక గంట నుంచి 2 గంటలన్నా పెట్టుకోండి. అప్పుడే మనకు కొంచెం పులిసినట్టు అవుతుంది. వాటర్ అన్నది చూడండి అవి మిగిలినాయి. ఇప్పుడు దాన్ని నేనైతే ఓవర్ నైట్ అంతా ఉంచుకున్నా, మనకు మంచిగా పులిసి ఉంటుంది పిండి. చూడండి, ఇప్పుడు పిండిని మనం దాన్ని అట్లా కలుపుకోండి, ఒకే డైజెస్టర్లో కలుపుకోండి.
మనకు అది పిండి అన్నది కొంచెం ఫర్మెంటేషన్ అయింది కదా, దాన్ని ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా ఒకసారి కలుపుకొని కొంచెం వంట సోడా వేసుకొని ఇప్పుడు అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చిన్న కట్ చేసి కొన్ని కొన్ని వేసుకోండి. మనకి ఇంట్లోకి ఎక్కువ ఏం పట్టవు, కొన్ని కొన్ని వేసుకోండి. వేసుకొని అంతొక్కసారి స్పూన్ బట్టి అట్లా బాగా కలపండి. చూడండి, మనకు పిండి అన్నది అట్లా తయారవుతుంది. మనం చేతి అట్లా అనుకుంటే కొంచెం ప్లబ్బీగా అవుతుంది. ఏళ్ళతోటే దీన్ని పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాక చూడండి, మనకు అట్లా పిండి అన్నది అట్లా ఉంటుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి దీంట్లోకి కమ్మని చట్నీ చూద్దామండి. పచ్చిమిర్చి, ఒక టమాటా కొంచెం వేపుకున్నాక ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు పల్లీలు, ఒక 100 గ్రాములు అయితే పల్లీలు వేసుకున్నాక పల్లీలు వేగాలి. పల్లీలు వేగినాక అట్లనే ఒక కొబ్బరి చిప్ప తీసుకోండి చిన్నది, దాన్ని చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే 2 స్పూన్ల దాకా పుట్నాల పప్పు వేసుకొని ఇప్పుడు వీటిని బాగా వేపుకోవాలి. వేపుకున్నాక అట్లనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సూత వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని కొంచెం వేపుకోండి. వేపుకున్నాక మనకు ఆల్రెడీ పచ్చిమిర్చి టమాటా ఎగే ఉన్నది. ఇవి కొద్దిగా వేగినాక స్టవ్ ఆపుకొని ఇప్పుడు అవి కొంచెం చల్లారినాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొన్ని ఉల్లిపాయలు, జీలకర్ర, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని దాన్ని మెత్తగా పట్టుకోండి. చట్నీని పట్టుకున్నాక దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. దాన్ని అంతా ఒక మిక్సీ బౌల్లోకి తీసుకున్నాక కొన్ని వాటర్ మిక్సీ జార్లో వేస్తాం, వేసుకోండి. వేసుకొని చట్నీ రెడీ చేసుకున్నాక పోపు చేసుకొని కొంచెం ఇంగు వేసుకొని పోపుని తీసి అందులో వేసుకుంటే మనకు కొబ్బరి పల్లీల చట్నీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది దీంతో కాకుండా ఇడ్లీ, దోశ దేంట్లోకైనా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మనకు దీంతో సుతం చాలా బాగుంది, బొండాలతో సుతం. ఇప్పుడు నేను జీలకర్ర ఫస్ట్ వేసడం మర్చిపోయినా. అట్లనే కొంచెం ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని అంతా బాగా కలుపుకున్నాక ఆయిల్ నేను ఆల్రెడీ పెట్టేసుకున్నా. ఆయిల్ అన్నది మంచిగా హీట్ కావాలి. బాగా కాగినాకనే మనం ఈ బొండాలు వేసుకుంటే అవి మనం కదిలియకుండా వీటికి అవే పైకి వచ్చేస్తాయి. చూడండి, అట్లా మీరు కంచుట్లు ఎన్ని పడితే అన్నీ అట్లా వేసుకోండి. చేతికి కొంచెం పదన పెట్టుకొని తీసేసుకుంటే ఈజీగా మనకు అవి ఆయిల్లో పడతాయి. వేసినప్పుడల్లా చేయిని నీళ్ళల్లో ముంచి మనం పిండిని తీసి వేసుకోవాలి. ఇప్పుడు అవి కొంచెం పైకి వచ్చినాక మనం దాన్ని జాలిగంట పట్టి కొంచెం అట్లా అనుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. మనం అట్లా అనుకుంటే ఈవెన్గా అవి చక్కగా ఎగుతాయి.
ఊరికే రెండు వైపులు అటు ఇటు మనం వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. ఆ కలర్ వచ్చినాక తీసుకోండి, సరిపోతుంది. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఒక టిష్యూ వేసుకుంటే టిష్యూకి పోతుంది, అట్లా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ వస్తాం, ఇంకో ఆయిల్తో వేసుకుందాము. చూడండి, అవే పైకి వచ్చేస్తాయి. మనం వీటిని కదలక ముందే పైకి వచ్చినాయి అంటే కొంచెం కలుపుకొని అట్లా అనుకుంటే మనకు ఈవెన్గా అవన్నీ ఫ్రై అవుతాయి చక్కగా. మనం పొద్దున ఉదయాన్నే ఏం టిఫిన్ లేనప్పుడు అప్పటికప్పుడు దీన్ని చేసుకోవచ్చు. ఒక గంట, గంటన్నర, 2 గంటలు అంతా పెట్టుకున్న, గంట పెట్టుకున్నా సరిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుంది. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నాకైతే ఇంకా కొంతమందికి చేరుతుంది వీడియో అన్నది. చూడండి ఎట్లున్నాయి, సూపర్ ఉన్నాయి కదా. కంపల్సరీ ఇలా చేసుకోండి. మనం ఎక్కువ మైసూర్ బోండా మైదాతోటి చేస్తారు కదా, ఇలా బియ్యపిండితోటి చేసుకోండి.